Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం మీ ఇళ్ళకైతే సచివాలయ అధికారులు అయితే వస్తున్నారండి. అయితే వస్తే కనుక తప్పనిసరిగా ఈ ఐదు పత్రాలు మీరు చూపించాల్సి అయితే ఉంటుందండి. ఈ ఐదు పత్రాలు చూపిస్తేనే మీ యొక్క పెన్షన్ అనేది వస్తుంది, లేదంటే కనుక మీ యొక్క పెన్షన్ అయితే రద్దు చేస్తారు. సో ఇప్పుడు వరకు మనకి ఏంటంటే ఎంతమంది పెన్షన్ రద్దు చేశారు, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ ఇక్కడ స్టిక్ చేస్తున్నాను చూడండి. ఆరు వేల పెన్షన్లో అక్రమాలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఇక్కడ మనకు ఇప్పటి వరకు అరవై ఐదు వేల మంది అనర్హులు అయితే గుర్తించారని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. బోగస్ వైకల్య ధృవపత్రాలతో లబ్ధిదారులు డిసెంబర్ వరకు వైకల్య నిర్ధారణ పరీక్షలు కొనసాగింపు. సో నెలకు ఆరు వేల రూపాయలు చొప్పున పొందుతున్నటువంటి దివ్యాంగ పెన్షన్లు పొందుతున్నటువంటి లబ్ధిదారుల్లో భారీగా అనర్హులు లెక్కలైతే తేలుతుంది. ఇంతకుముందు పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్లు పొందే వారిలో అనర్హులనైతే గుర్తించి ఏరివేసిన విషయం తెలిసిందే. ఇదే ఇదే కోవలో గత నెల మనకు ఆరు వేల రూపాయల పెన్షన్కు సంబంధించి పొందుతున్న వారిలో జాబితా నుండి అనర్హులనైతే తొలగిస్తున్నారు. వైకల్యానికి గుర్తింపు అయితే కేటగిరీలో కలిపి నెలకు ఆరు వేల పెన్షన్లు పొందేవారు రాష్ట్రంలో ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నట్టుగా ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. వీరిలో గత ఫిబ్రవరి నుంచి ఆరోగ్య శాఖ సెర్ఫ్ అధికారులు సమన్వయంతో తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయించడం మొదలుపెట్టారు. లబ్ధిదారులు ఎంపిక చేసినటువంటి ఆసుపత్రులకు వచ్చి పరీక్షలు చేయించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం సూచించారు. ఎనిమిది లక్షల మంది మందిలో సగం వరకు ఆర్థో సమస్యలున్న వారే, మిగిలిన వారిలో ఈఎన్టీ, కంటి చూపు లోపము, మానసిక ఇతర సమస్యలు ఉన్నవారు ఉన్నారు. తాజా సమాచారం ప్రకారం మూడు లక్షల మందికి వైద్య పరీక్షలు పూర్తయ్యాయని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. ఇప్పటి వరకు మనకు అరవై ఐదు వేల మంది అనర్హులు ఉన్నారని చెప్పేసి ఈ పెన్షన్లో తేలింది. అయితే మనకు కొత్త వారికి సంబంధించి ఇబ్బంది కూడా అయితే ఉందండి. సో కొత్త వారికి దివ్యాంగులకు సంబంధించి పొందేందుకు అర్హులైన వారిని గుర్తించేందుకు ఈ నెల తొలి వారం నుండి అయితే సదరం ద్వారా వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. గతంలో పోల్చితే ఆసుపత్రుల సంఖ్య తగ్గించారు. దీనివల్ల స్లాట్ బుకింగ్ డిమాండ్ పెరిగింది. సో ఇక్కడ మనకు ఒక జిల్లాలోనే చూసుకున్నట్లయితే మనకు విజయనగరం మనకు నాలుగు వేల ఐదు వందలు, అనంతపురం జిల్లాలో మనకు నాలుగు వేల మూడు వందలు, కృష్ణా జిల్లాలో నాలుగు వేల మంది, కర్నూలులో మూడు వేల తొమ్మిది వందల తొంభై మంది, వైఎస్ఆర్ కడప జిల్లాలో మూడు వేల ఎనిమిది వందలు, తూర్పుగోదావరి జిల్లాలో మూడు వేల ఐదు వందల యాభై ఐదు మంది ఇక్కడ అనర్హులు అయితే ఉన్నారండి. ఈ విధంగా ఏంటంటే మనకు ఎవరైతే ఫేక్గా ఫ్రాడ్ చేసి పెన్షన్లు పొందుతున్నారో ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు అనేది ఏరివేయడానికి ప్రభుత్వం అయితే రేపు సచివాలయ అధికారులు అయితే వస్తున్నారు. తప్పనిసరిగా మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ చూపించాలి. ఏ ఒక్కటి మిస్ అయినా కానీ మీకు పెన్షన్ అనేది రాదు. సో మీరు అనర్హ లిస్టులో మీ యొక్క పేరు అనేది వెళ్తుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.